అమ్మాయి కళ్ళు మూసుకుంది.
మధు గారు ఇటు చూడండి.
ఇటు రమ్మని. Okay okay, right right, okay. Madhu ఒకసారి. మధు ఎంత వేసి మొమెంట్ సార్.
చేతులకే మొమెంటం తెచ్చుకోండి.
జాతీయ గ్రంథాలయ దినోత్సవ సందర్భంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పుస్తక ప్రియులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు గ్రంథాలయ ఉత్సవాలను పురస్కరించుకొని స్వాతంత్ర దినోత్సవం వస్తున్నటువంటి సందర్భంలో మధుర ఆర్ట్ స్కూల్ వారు, ముఖ్యంగా మధుసూదన్ రావు గారు ఎంతో శ్రమ ఓర్చి పిల్లలకి గత సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నటువంటి ఆర్ట్స్లో మరొక్కసారి వారందరినీ కూడా రీఫ్రెష్ చేసేటువంటి విధంగా స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల పోర్ట్రేట్స్, పెన్సిల్ పోర్ట్రేట్ డ్రాయింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా డిస్ప్లేలో పెట్టి ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థలో వాటినన్ని డిస్ప్లేలో పెట్టినందుకు ఆయనకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గ్రంథాలయ సిబ్బంది ఆయనకి అవకాశం ఇచ్చినందుకు వీరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, ఈరోజు మనందరం కూడా రెండు విషయాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. ఒక ప్రక్కన గ్రంథాలయాలకు సంబంధించినటువంటి దినోత్సవం, రెండోది స్వాతంత్ర దినోత్సవం. వీటన్నిటిని ఎందుకంటే ఈరోజు పిల్లలు మర్చిపోతున్నటువంటి సందర్భంలో ఈ రెండు విషయాలు, మూడో విషయం ఆర్ట్, ఈ మూడు అంశాలను కూడా కలిపేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు స్వాతంత్ర సమరులు ఎటువంటి త్యాగాలు చేశారు, గాంధీజీ లేకపోతే మహాత్మా గాంధీ గారితో పాటు సర్వేపల్లి రాధాకృష్ణ, చంద్రబోస్, ఆజాద్ ఇటువంటి పేర్లే కాకుండా దానికన్నా ముందు చాలామంది రాజులు కానీ చాలామంది పోరాడి యుద్ధాలు చేసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర సమరయోధుల పోర్ట్రేట్స్ని ప్రదర్శించడమే కాకుండా ఒక ఆర్ట్ని ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ముందుగా మధుసూదనరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పి రాష్ట్రంలో అనేక చోట్ల మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మీ school మీ దగ్గర ట్రైనింగ్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి విధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సెన్సెస్ అని ప్రభుత్వం పెడతా ఉంది. అంటే ఎవరు ఏ స్కిల్లో డెవలప్మెంట్ చేయాలనుకుంటారో స్కిల్ సెన్సెస్ ఈరోజు ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున దాని మీద దృష్టి సారించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఇది కూడా ఒక స్కిల్గా మీరు అందరూ కూడా తీసుకొని పిల్లల్ని నేర్పిస్తూ వాళ్ళ స్కిల్ సెన్సెస్ పెడితే ప్రభుత్వానికి ఇటువంటి పోర్ట్రేట్స్ చాలా అట్లా అవసరం. ఈరోజు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద ఫొటోస్ని తీయడం ఈజీ కానీ దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా దానికి ప్రమోట్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం తరపున ఉన్నటువంటి సహాయ సహకారాలు తీసుకొని ఇంకా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రంథాలయ సంస్థ వారికి అలాగే మధుసూదన్ రావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా మధుర ఆర్ట్ స్కూల్ నుంచి నా వంతు చిన్న అవుట్పుట్ తీసుకురావాలనే ఉద్దేశంతో పిల్లలందరి చేత స్వాతంత్ర సమరయోధుల పెన్సిల్ పోర్ట్రైట్ చిత్రపటాలని వాళ్ళ ద్వారా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి దాదాపుగా నెల 15 రోజుల నుంచి ఇదే పని మీద వాళ్ళు వర్క్ చేయడం జరిగిందండి. ఆ వర్క్ చేసిన అవుట్పుట్టే ఈరోజు మేము ఎగ్జిబిషన్ పెట్టడానికి ఇంత కారణమైంది. దాదాపుగా 30 మంది స్వాతంత్ర సమరయోధుల్ని మేము మా పిల్లల ద్వారా చిత్రించి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుందండి ఎగ్జిబిషన్లో. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి మేము ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది. Last time mural arts exhibition పెట్టామండి. నెక్స్ట్ 6 మంత్స్ అంటే డిసెంబర్ ఆ టైంలో అక్రిలిక్ పెయింటింగు పెట్టడానికి చేస్తున్నామండి. అయితే ఆ సందర్భం రోజు ఆ సందర్భాన్ని సందర్భంగా మేము పోర్ట్రేట్స్ పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రంథాలయ మేడం గారికి, సెక్రటరీ మేడం గారికి, ఎమ్మెల్యే గారికి, నజీర్ గారికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలండి. నా స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you very much.